వెదకినావయ్యా. నేను ప్రేమించలేదయ్యా, నీవు ప్రేమించినావయ్యా. నేను నే వెదకలేదయ్యా, నన్ను నీ వెదకిన. నీ రుణము తీర్చలేనయ్యా.
లేనయ్యా యేసు
యేసు నీ రుణము తీర్చలేనయ్యా. అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన. అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన.
అందుకే ఆరాధన. ఆమేన్. అందరము కూడా ప్రభువును స్తుతిద్దాం.
అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన. నేను ప్రేమించలేదయ్యా,
ప్రేమించయ్యా, నన్ను ప్రేమించినావై.
నీవు ప్రేమించినావయ్యా.
అందరము కూడా చప్పట్లు కొడుతూ నోరు తెరిచి ఉజ్జీవముగా ప్రభువును స్తుతించి ఆరాధన చేసుకుందాం.
నిన్ను నే వెదకలేదయ్యా,
ఆమేన్, హల్లెలూయా,
నన్ను నీ వెదకినావయ్యా.
స్తోత్రం.
గర్భములో నేనున్నప్పుడు
ఉన్నప్పుడు
నన్ను చూచెను నీ కన్నులు. పిండముగా నేనున్నప్పుడు నన్ను తాకెను నీ చేతులు.
యేసయ్యా
గర్భములో నేనున్నప్పుడు నన్ను చూచెను నీ కన్నులు.
నీ కన్నులో పిండముగానే ఆరాధన యేసయ్యా ఆరాధన
పిండముగా నేను ఆరాధన యేసయ్యా, ఆరాధన. అందుకే ఆరాధన యేసయ్యా,
ఆరాధన. ఉజ్జీవముగా ప్రేమించ
ఆరాధన. నేను ప్రేమించ నీవు ప్రేమించినవయ్యా,
ప్రేమించినావయ్యా నిన్ను
నీ వెదకినావయ్యా.
స్తోత్రం.
లోకంలో నేనున్నప్పుడు నన్ను పిలిచెను నీ స్వరము. పాపములోనే పడకుండా నన్ను కాచెను నీ వాక్యము.
లోకములోనే
లోకములోనే ఉన్నప్పుడు నన్ను పిలిచెను నీ స్వరము.
పాపములోనే పడకుండా
పాపములోనే నన్ను కాచెను నీ వాక్యము. ఆరాధన యేసయ్యా, ఆరాధన, అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన. నేను ప్రేమించలేదయ్యా,
పాడాలి అందరూ కూడా నోరు తెరిచి పెద్దగా.
నీవు ప్రేమించినావయ్యా.
యేసయ్య ప్రేమను, దేవుని ప్రేమను కొనియాడదాం.
నేను నే వెదకలేదయ్యా,
దేవుని ప్రేమను మహిమపరుద్దాం. దేవుని ప్రేమను బట్టి ఆయన ఆరాధన చేద్దాం.
నన్ను నీ వెదకినావయ్యా.
ఆమేన్. స్తోత్రం.
పరిచర్యలోనే ఉన్నప్పుడు మార్గము చూపెను నీ దర్శనం. ఆత్మల కొరకు నే ఏడ్చినప్పుడు బలపరచెను నీ వాగ్దానము.
వాగ్దానము.
పరిచర్యలోనే ఉన్నప్పుడు
యేసయ్యా. ఆమేన్, ఆమేన్.
మార్గము చూపెను నీ దర్శనం. ఆత్మల కొరకు నే ఏడ్చినప్పుడు బలపరచెను నీ వాగ్దానము.
అందుకే ప్రభువా.
అందుకే ఆరాధన యేసయ్యా,
ఆమేన్. స్తోత్రం. ఎస్ గట్టిగా.
ఆరాధన యేసయ్యా, ఆరాధన. నేను ప్రేమించలేదయ్యా, నీవు ప్రేమించినావయ్యా.
ప్రేమించినావయ్యా,
నేను నే వెదకలేదయ్యా, నన్ను నీ వెదకినావయ్యా.
యేసు
నీ రుణము తీర్చలేనయ్యా. యేసు నీ రుణము తీర్చలేనయ్యా. అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన. అందుకే
ఆరాధన
యేసయ్యా, ఆరాధన. అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన అందుకే ఆరాధన యేసయ్యా,
ఆరాధన. పిండముగా నేనున్నప్పుడు
నన్ను
తాకెను నీ చేతులు. అందరూ పాడదాం. పిండముగా నేనున్నప్పుడు తాకెను నీ చేతులు.
నన్ను
అందుకే
ఆరాధన యేసయ్యా.
మనము తల్లి గర్భములో ఉన్నప్పుడే ఆయన మనల్ని తాకాడు. ఆమేన్. హల్లెలూయా.
ఆరాధన యేసయ్యా, ఆరాధన.
పాపములోనే పడకుండా
నన్ను కాచెను నీ వాక్యము.
పాపములోనే పడకుండా. ఆమేన్. పాడాలి. అందరూ కూడా చప్పట్లు కొట్టి
నీ వాక్యము.
అందుకే
ఆరాధన యేసయ్యా, ఆరాధన అందుకే ఆరాధన యేసయ్యా.
కొరకు నే ఏడ్చినప్పుడు
బలపరచెను నీ వాగ్దానము.
ఆత్మల కొరకు నే ఏడ్చినప్పుడు యేసయ్యా, నీ వాగ్దానము బలమైనది, నీ వాగ్దానము సత్యమైనది.
బలపరచెను నీ
నీ వాగ్దానము పొందిన వారు ఎప్పుడూ ఓడిపోరు నాయన.
ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన అందుకే ఆరాధన యేసయ్యా, ఆరాధన.
స్తోత్రములు, స్తోత్రములు,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆరాధనకు యోగ్యుడా, స్తుతులకు పాత్రుడా,
హల్లెలూయా,
స్తోత్రార్హుడైన మా దేవా, మీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరి నైమిష గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా, స్తోత్రం.
నైమిష గారు వచ్చి సహోదరి ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు. వాక్యము కొరకు దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడి మనల్ని బలపరచునట్లుగా ప్రార్థనలో ఏకీభవిద్దాం. అందరము కూడా ఏకీభవిద్దాం.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రములు చెల్లించుకున్నాం. పరిశుద్ధాత్మదేవ తండ్రి నాన్న యేసయ్య, గడిచిన పునరుత్థాన ఆదివారం దినము నుండి తండ్రి యేసయ్య వరకు తండ్రి యేసయ్య అయ్యా మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని మీరు కాచి కాపాడినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి నాన్న యేసయ్య. ఇదిగో తండ్రి యేసయ్య, ఒక మధ్యకాల సమయంలో తండ్రి యేసయ్య మీ సన్నిధిలో ప్రభా అయ్యా ఈ విధంగా తండ్రి మిమ్మల్ని స్తుతించే అట్టి ధన్యతను యోగ్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు తండ్రి నాన్న మీకు వేల కొలది వేల కోటాను కోటి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి నాన్న యేసయ్య. ఇదిగో తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాన్న యేసయ్య. అయ్యా ఇదిగో ఆరాధన అంతా తండ్రి మీకు మహిమకరంగా మాకు ఆశీర్వాదకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నా తండ్రి నాన్న యేసయ్య. ఇదిగో తండ్రి మీ దైవజనుడు తండ్రి అయ్యా వాక్యంలోకి వెళ్ళబోచుండగా తండ్రి యేసయ్య అయ్యా నాకు మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మీరు మాకు అనుగ్రహించండి తండ్రి యేసయ్య. అయ్యా వినగల చెవులు గ్రహించగల హృదయం మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి యేసయ్య. ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మతో నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు యేసయ్య. అయ్యా పాపిని దొంగని దున్ని దౌర్భాగ్యులను ఎందుకు పనికిరాని విగ్రహాన్ని తండ్రి అయ్యా ఇదిగో తండ్రి యొక్క మధ్యకాల సమయంలో నా యొక్క చిన్న ప్రార్థన నీ పాద సన్నిధిలో చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్.
పాజ్, గ్యాప్ గ్యాప్లో పాజ్ పెట్టు. అంటే ఇప్పుడు ప్రార్థన చేయమన్నాను కదా, అక్కడ మధ్యలో వాళ్ళు వచ్చేలోపు పాజ్లో పెట్టేస్తాం. మీరు నేను ప్రార్థన చేస్తారు అనగానే ఎక్కడైనా కూడా అట్లా చేయండి. ఒక నిమిషం అయినా 2 నిమిషాలైనా వేస్టే కదా మనకి. దయచేసి కూర్చున్న కూడా దయచేసి కూర్చోనండి.